అందరికీ నమస్తే అండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు నేను ప్రెస్ మీట్ అడ్రస్ చేశాను. అందులో ఆయన మాట్లాడింది ఒక వీధి రౌడీ మాదిరిగా ఆయన మాట తీరు కనిపించింది. ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా పనిచేశారు ఆయన, జర్నలిస్ట్ కమ్ పొలిటీషియన్. ఆయన పొలిటికల్గా కూడా చాలా గొప్ప బాధ్యతలు నెరవేర్చారు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి షాడోగా వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా ఆశాంతం పాతాళానికి తొక్కేసే వరకు కూడా ఆయన అవిశ్రాంతంగా కృషి చేయాలనేటువంటి సంకల్పంతో ఆ రోజుల్లో పనిచేశారనే ఇంప్రెషన్ కూడా క్రియేట్ చేశారు. పూర్తి స్థాయిలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి చలవతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ స్థాయిలో భ్రష్టు పట్టుకుపోయిందనే అభిప్రాయం కూడా ఇవాళకి ఆ పార్టీ శ్రేణుల్లో ఉన్నాయి. ఇలాంటి గొప్ప గొప్ప కార్యాలు నెరవేర్చిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇవాళ ఒక వీధి రౌడీ మాదిరిగా బిహేవ్ చేస్తున్నారు. ఆయన నన్ను మాట్లాడిన ప్రెస్ మీట్ లో చెప్పిన కామెంట్స్ ఏంటంటే, ఆయన దెబ్బ కొడతాడంట, ఆయన పులి పంజా అంట. ఆ పులి పంజాతో రానున్న మూడు నాలుగేళ్లలో మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పులి పంజా కొడితే చాలా బలమైన దెబ్బ తగులుతుందంట. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అరవై ఏళ్ళు ఉండొచ్చు మీ వయసు, అటు ఇటుగా మరి మాకు తెలియదు, కానీ ఆ వయసులో మీకు పులి, సింహం, నక్క, తోడేలు, గుంట నక్క ఇలాంటి పోలికలు అవసరమా? మనిషిగా బిహేవ్ చేయాలి. మీకు కనీస విలువలు లేవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారాన్ని చలాయించిన రోజుల్లో మట్టి నుంచి ఇసుక నుంచి లిక్కర్ వరకు అడుగు అడుగున అన్ని స్కామ్లు మయం చేశారు. అడ్డంగా రాష్ట్ర సంపద దోచుకు తినడం ఎలా అని జగన్మోహన్ రెడ్డి గారికి మీరే స్పూన్ ఫీడింగ్ చేశారనే అభిప్రాయాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. ఇంత నీచ నికృష్టమైనటువంటి పరిపాలనకు ఆద్యుడిగా మిమ్మల్ని చూస్తున్నటువంటి సిచ్యువేషన్, కనీసం సిగ్గుపడాలి కదా. ఆ పార్టీని పదకొండు సీట్లతో ఘోరంగా ప్రజలు ఓడించడం వెనక మీరు ఎంతవరకు కారణం అనే అంశాలను ఒకసారి పరిశీలించుకోవాలి కదా. అలాంటి విజ్ఞతను పూర్తిగా మర్చిపోయి ఇవాళ మీరు బిహేవ్ చేస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో, మీరు మాట్లాడుతున్న తీరు ఏదైతే ఉందో ఖచ్చితంగా క్వశ్చన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని రిస్క్ లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు చూసినట్లయితే రానున్న రోజుల్లో ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే అసలు ఈ రాష్ట్రంలో ఇంకెవరిని బతకనివ్వం, ఈ రాష్ట్రంలో ఇంకే ఏ రాజకీయ పార్టీని ఉండనివ్వం, మొత్తం పూర్తిగా అందరినీ తన్ని తగలేస్తాం అనేటువంటి హెచ్చరికలను కూడా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒకవైపు మీరు సొంతంగా పార్టీకి డ్యామేజ్ చేస్తున్నారు, ఫ్యూచర్ లో కూడా ఆ పార్టీ గెయిన్ అవడానికి అవకాశం లేని సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నారు. ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఆయన తాలూకా రాజకీయ చతురతను ఆయన ఫీల్ అవుతున్నటువంటి మూడ్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా వైసీపీ బయటకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ సజ్జల ఆయన వ్యక్తిగతంగా అంటే ఆయన అంత సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. ఆయన ఏ విధంగా వైసీపీ శ్రేణులను మాత్రం రిస్క్ లో పెడుతున్నాడు అంటే కూటమి పార్టీలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం ద్వారా అవసరమైతే వైసీపీకి ఉన్న కార్యకర్తలు రిస్క్ లో ఉన్నా పర్లేదు, వాళ్ళ మీద దాడులు జరిగినా పర్లేదు, అలాంటి దాడులు ఏమన్నా జరిగితే వాటిని అడ్వాంటేజ్ గా చేసుకుని మేము రాజకీయం చేస్తాం అనేది సజ్జల రామకృష్ణారెడ్డి గారి మనోభావం. అయితే అనదర్ సైడ్ మనం చూసినట్లయితే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఓ పుత్రరత్నం ఉంది. ఆ పుత్రరత్నం సజ్జల భార్గవరెడ్డి. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ రోజు కష్టపడి పనిచేసిన వ్యక్తి కాదు, ఆ పార్టీ జెండా మోసిన వ్యక్తి అంతకంటే కాదు. అర్ధాంతరంగా ఆయన తీసుకొచ్చారు, ఒక ఉన్నత స్థాయి పదవిని కట్టబెట్టారు. దాని బాధ్యతలను పూర్తి స్థాయిలో భ్రష్టు పట్టించి అంటే జనాలు ఏసరించుకుని జనాలు మొహాల మీద ఊసే స్థాయికి ఆయన పనితీరుని కనబరిచారు. ఇవాళ ఆ పుత్రరత్నం కనిపించకుండా ఉంది, గత కొద్ది నెలలుగా అబ్స్కాండ్ అయి తిరుగుతోంది. కానీ ఆ పుత్రరత్నాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటున్న రామకృష్ణారెడ్డి ఇవాళ పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని మాత్రం రిస్క్ లో పెట్టి పొలిటికల్ గా గెయిన్ అవ్వాలనేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఖచ్చితంగా ఇటు ఆ పార్టీ శ్రేణులతో పాటు ప్రజలు కూడా గమనిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులంతా సేఫ్ జోన్ లో ఉండాలనుకుంటున్నారు. కానీ ఆ పార్టీ కార్యకర్తలను మాత్రం నట్టేట ముంచే వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా వైసీపీకి సంబంధించి అభిమానులుగా, కార్యకర్తలుగా చలామణి అవుతున్న వాళ్ళందరూ కూడా అలర్ట్ అవ్వాల్సినటువంటి సంకేతాలను అయితే చాలా స్పష్టంగా చూపిస్తున్నాయి.